నమస్తే, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో అయితే ఇంకొక కొత్త ఐటమ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది ఆల్రెడీ మీరు చూస్తున్నారు, మీకు ఆల్రెడీ తెలిసిపోయే ఉంటుంది అనమాట ఏంటనేది ఐటమ్ అనేది. ఇవి వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. నేను మీకు హ్యాండ్ బ్యాగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. ఇవి వచ్చేసరికి different type of handbags అనమాట. సింపుల్గా ఉంటుంది చూడండి. ఇది డిజైన్ అనేది వచ్చిందండి హ్యాండ్ బ్యాగ్కి. హ్యాండ్ బ్యాగ్ కూడా మంచి లెంత్ హ్యాండ్ బ్యాగ్ అనమాట. ఈ బ్లాక్ కలర్ హ్యాండ్ బ్యాగ్, దీని మీద అంతా ఇట్లా డిజైన్ అయితే వచ్చింది, ఒక డిజైన్ అనమాట. మంచిగా కలంకారీ టైప్లో అయితే ఉందండి డిజైన్. మంచిగా గట్టిగా కూడా ఉందండి. బ్యాగ్ లెదర్ బ్యాగ్ టైప్లోనే ఉంది బ్యాగ్ అనేది. ఇలా ఇదిగోండి బ్యాగ్ వచ్చేసరికి ఇట్లా హ్యాండిల్స్ కూడా ఉన్నాయి, 2 హ్యాండిల్స్. అండ్ ఇక్కడ జస్ట్ బ్యాక్ వచ్చేసరికి సింపుల్గా ఒక 2 టాజిల్స్ కూడా అయితే వచ్చాయి ఈ బ్యాగ్కి. అండ్ సింపుల్గా ఆఫీస్ వేర్కి దేనికైనా కానీ కాలేజెస్కి కానీ సింపుల్గా డీసెంట్ లుక్ అయితే ఉంటుంది అనమాట. ఈ బ్యాగ్ అనేది ఈజీగా అయితే క్యారీ చేయగలుగుతాం. ఇందులో మనకైతే ఆఫీస్కి దేనికైనా కానీ మన టీచింగ్కి ఏదైనా ఏ ఫీల్డ్లో ఉన్నా కానీ ఇందులో వాటర్ బాటిల్ అనేది, ఒక లంచ్ బాక్స్ అనేది దేనికైనా కానీ మంచిగా అయితే పట్టేస్తుంది. And open and another one అయితే ఇక్కడ ఇది కూడా సేమ్ అండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా స్మాల్ అయితే జిప్ అయితే ఇచ్చారు, ఇలా స్మాల్ జిప్ బ్యాక్ సైడ్. లోపలైతే నార్మల్గా క్లాత్ అండి, క్రీమ్ కలర్లో క్లాత్ అనమాట. ఇదిగోండి ఇది బ్యాగ్ లోపల ఒక వాటర్ బాటిల్ బాక్స్, మనకి ఏదైనా సింపుల్గా మేకప్ ఐటమ్స్ ఇవి కూడా పడతాయి. నెక్స్ట్ మనీ అమౌంట్ పెట్టుకోవడానికి కానీ దేనికైనా కానీ ఇది ఒకటి అనమాట. ఇది సింపుల్గా హ్యాండ్ బ్యాగ్ అనమాట. డిఫరెంట్ లుక్ అయితే ఉంటుందండి. ఇది మనం వేర్ చేసామంటే సింపుల్గా ఉంటుంది. సేమ్ ఇలా ఒక స్మాల్ డిజైన్ అయితే వచ్చింది బ్యాగ్ మీద. అండ్ ఇది చాలా చాలా లో కాస్ట్ ప్రైస్లోనే నేనైతే మీకు అందుబాటులోకి తీసుకొచ్చానండి. సేమ్ ఇవి కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తానండి. ఎవరికైనా కావాలనుకుంటే అందులో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక స్లింగ్ బ్యాగ్ కూడా ఉందండి. అది కూడా నేను మీకు అనేది ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. దీని కాస్ట్ అయితే నేనైతే రీజనబుల్గానే ఉంటుందండి. వాట్సాప్ అనేది మెసేజ్ చేస్తే నేను కాస్ట్ అనేది చెప్తాను నేను మీకు. అండ్ అనదర్ వన్ వచ్చేసరికి ఈ టైప్లో ఉంది స్లింగ్ బ్యాగ్ అనమాట అండి. స్లింగ్ బ్యాగ్ అనమాట. బ్యాగ్ ఫ్రంట్ అయితే ఇట్లా ఉంటుంది, మీకు క్లోజ్లో చూపిస్తాను. ఫ్రంట్ జస్ట్ ఇట్లా ఒక ఫ్లవర్ టైప్లో అయితే వచ్చింది. అండ్ ఇక్కడ ఒక జిప్ ఇచ్చారు ఫ్రంట్.
ఇలా ఒక జిప్ అనమాట ఫ్రంట్. ఇది స్లింగ్ బ్యాగ్ గాను యూస్ చేసుకోవచ్చు, జస్ట్ ఇలా హ్యాండిల్కి తగిలించి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇదిగో ఇలా ఇలా హ్యాండిల్కి తగిలించి కూడా, జస్ట్ హ్యాండ్కి తగిలించి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇది స్లింగ్ బ్యాగ్ కూడా యూస్ చేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా అనమాట. ఇదిగోండి, ఇంత లెంత్ అయితే వస్తుంది. ఇక్కడ అడ్జస్టబుల్ కూడా ఉందండి, ఇది అడ్జస్టబుల్ ఇది. నెక్స్ట్ సేమ్ దీనికి కూడా అలా డిజైన్ వచ్చింది, క్లాత్ అనమాట సింపుల్గా. ఇది వచ్చేసరికి సెకండ్ పాకెట్, 2 పాకెట్స్ అయితే ఉన్నాయన్నమాట వీటిలో. ఇదిగోండి, ఇది ఇందులోకి వచ్చేసరికి మనకి లోపలైతే నార్మల్గా ఏమి ఇవ్వలేదండి, జస్ట్ మనం ఏదైనా వాలెట్ తీసుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి అయితే నేను చెప్తున్నాను, వాటర్ బాటిల్స్ అవి అయితే పెట్టదు, జస్ట్ సింపుల్గా ఏదైనా డిఫరెంట్ లుక్గా స్లింగ్ బ్యాగ్ అనమాట. సింపుల్గా బాగుంటుంది బ్యాగ్ అనేది అయితే వేర్ చేసుకుంటే మనం. ఓకేనా, చాలా రీజనబుల్ ప్రైస్లో నేను ఇస్తున్నాను. ఇది మళ్ళీ బ్యాక్ సైడ్, ఈ బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ ఇచ్చారు జిప్ అనేది, ఫ్రంట్ వచ్చింది, బ్యాక్ వచ్చింది ఇలా. ఓకేనా, ఇది ఫ్రంట్ సైడ్ది, ఇలా ఫ్రంట్ డిజైన్ అయితే ఇదనమాట. ఓకేనండి, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను, ఆ వాట్సాప్ నెంబర్కి అనేది మెసేజ్ చేయండి, నేను కాస్ట్ అనేది చేసి చెప్తానండి మీకు. ఇది అండి ఈ రోజు వీడియో అయితే హ్యాండ్ బ్యాగ్స్ అనేది మీ ముందుకైతే తీసుకొచ్చాను. మీలో ఎవరికైనా ఈ హ్యాండ్ బ్యాగ్స్ కావాలంటే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోవచ్చు త్వరగానే. Thank you so much. ఎవరైనా కానీ మన ఛానల్ని అయితే ఫస్ట్గా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి అండి, అండ్ సపోర్ట్ అనేది చెయ్యండి. ఇలాంటి వీడియోస్ ఇలా మీరు ఇంట్లోనే కూర్చొని ఆన్లైన్ అనేది షాపింగ్ చేసుకుంటూ ఉండండి అనమాట. ఛానల్లో కూడా శారీస్ అనేది, జ్యువెలరీ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వీడియోస్ అనేది అప్లోడ్ చేశానండి. అవి కూడా ఒకసారి వెళ్ళి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి ఎవరైనా చూడకపోతే మాత్రం. And thank you so much అండి. Thanks for watching this video. Thank you so much for your support.